ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న ట్రాక్టర్ వచ్చేసి Massey Ferguson two four one D I Dynatrac సిరీస్లో వచ్చిన కొత్త మోడల్ ట్రాక్టర్ అండి. ఈ ట్రాక్టరు ఇక ట్రాక్టర్లో మెయిన్ ఫీచర్స్ ఏంటి, అలాగే దీని హెచ్పి ఏందని ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ముందుగా ట్రాక్టర్ హెచ్పి చూసుకున్నట్లయితే ఫార్టీ టూ హెచ్పి రేంజ్లో అయితే వెహికల్ అయితే ఉంటుంది. మూడు సిలిండర్ల ఇంజన్ అయితే ఉంటుంది. ట్రాక్టర్లో గేర్ బాక్స్ విషయానికి వచ్చినట్లయితే సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్తో అయితే వెహికల్ అయితే వస్తుంది. గేర్స్ విషయానికి వచ్చినట్లయితే ట్వెల్వ్ ఫార్వర్డ్, ట్వెల్వ్ రివర్స్ గేర్లు అయితే ఉంటాయి. ఆయిల్ ఇమర్షియల్ డిస్క్ బ్రేక్స్, అలాగే ప మెకానికల్ పవర్ స్టీరింగ్ ఉంటుంది వెహికల్లో. ఈ ట్రాక్టర్కి వారంటీ వచ్చేసి రెండు వేల గంటలు లేదా రెండు సంవత్సరాల వారంటీ అయితే ఉంటుంది. ఏది ముందుగా క్లెయిమ్ అయితే అది. ఈ two four one D I Dynatrac సిరీస్లో మెయిన్ ఫీచర్ చూసుకున్నట్లయితే డ్యూయల్ క్లచ్ ఆప్షన్ అయితే ఉంటుంది. మనం గడ్డి కట్టల మిషన్ కూడా నడుపుకోవచ్చు అటాచ్ చేసుకొని. అలాగే ఈ ట్రాక్టర్లో ఇంకో ఫీచర్ వచ్చేసి మల్టీ పీటీఓ అయితే ఉంటుంది. రివర్స్ పీటీఓ, నాలుగు రకాల పీటీఓలు అయితే ఉంటాయి. మనం పీటీఓ అనేది స్పీడ్ ఉండడం వల్ల ఏంటంటే వర్క్ కూడా తొందరగా జరుగుతుంది. ప్లస్ ఏంటంటే మనం రోటావేటర్ వేసేటప్పుడు గడ్డి కూడా చుట్టుకుందనుకోండి, రివర్స్ పీటీఓ వల్ల మనం గడ్డి కూడా చుట్టుకోవడానికి ఆస్కారం ఉండదు. ఓకేనా? అలాగే ఈ యొక్క ట్రాక్టర్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల డెబ్బై వేల నుంచి ఎనిమిది లక్షల యాభై వేల వరకు ఉంది ప్రజెంట్ ఉన్న మార్కెట్లో. ఇది షోరూమ్ టు షోరూమ్ ప్రైస్ అనేది చేంజ్ అయితే అవుతుంది. ఇది మనం ఫిక్స్డ్ అయితే చెప్పలేమన్నమాట. ట్రాక్టర్ సీసీ వచ్చేసి రెండు వేల ఐదు వందల సీసీతో అయితే వెహికల్ అయితే వస్తుంది. ఈ యొక్క ట్రాక్టర్లో గేర్ బాక్స్ వచ్చేసి side shift constant mesh gear box. Forward speed వచ్చేసి థర్టీ వన్ పాయింట్ ఎయిట్ స్పీడ్తో అయితే వెహికల్ అయితే వెళ్తుంది. ఆర్పిఎం వచ్చేసి ఐదు వందల నలభై ఆర్పిఎం. డీజిల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి యాభై ఐదు లీటర్లు. ట్రాక్టర్ మొత్తం బరువు వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై కేజీలు. ట్రాక్టర్ మొత్తం పొడవు వచ్చేసి మూడు వేల ఐదు వందల అరవై మిల్లీమీటర్లు. మొత్తం వెడల్పు వచ్చేసి పదహారు వందల యాభై మిల్లీమీటర్లు. హైడ్రాలిక్ కెపాసిటీ వచ్చేసి రెండు వేల యాభై హైడ్రాలిక్ హెవీ డ్యూటీ కెపాసిటీ అయితే వెహికల్ అయితే ఉంటుంది. హాలోజన్ హెడ్లైట్స్ వస్తాయి ఫ్రంట్ సైడ్. అలాగే హెవీ డ్యూటీ బంపర్ ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి చాలా ఎక్కువ అయితే ఇచ్చారు ప్రజెంట్ ఉన్న వెహికల్స్కి. ఇదివరకు ఉన్న వెహికల్స్కి కొంచెం తక్కువ అయితే ఉండేది. డ్రై ఎయిర్ ఫిల్టర్ వస్తుంది వెహికల్లో. అలాగే ట్రాక్టర్తో పాటు మనకి heavy duty bumper plus tools అయితే వస్తాయి.
వెహికల్ స్పీడ్ వచ్చేసి thirty one point eight speed అయితే రన్ అవుతా అవుతుంది. గేర్స్ విషయానికి వచ్చినట్లయితే twelve forward twelve reverse gears ఉంటాయి. నాలుగు రకాల పీటీఓలు అయితే ఉంటాయి వెహికల్లో.